ఈ పెద్ద మనిషి చెప్పిన తప్పు చెప్పకుండా కళ్ళార్చకుండా చెప్పేసి మనల్ని మోసం చేస్తాడు, దోపిడీ చేస్తాడు. ఒక్క విషయమే చూడండి, మనం ఒక కూలి మనిషి అయినా సరే, చిన్న కుటుంబం, అన్న చెల్లెలు ఉంటారు, రెండు ఎకరాల భూమి ఉంటుంది. ఏం చేస్తారా మీరు? రెండు ఎకరాలు నువ్వే కొట్టేస్తావా? ఇద్దరు సరిసగం తీసుకుంటారా లేదా? అవసరమైతే ఆ రెండు ఎకరాలు అమ్మి ఆ అమ్మాయికి పెళ్లి చేసి ఒక అయ్యే చేతుల్లో పెడతారా లేదా మీరు? ఈయనేం చేశాడు? ఏం చేశాడు? చెల్లికి న్యాయం చేసి చేయలేని వాడు నీకు నాకు న్యాయం చేస్తాడా? ఏం అమ్మలారా అక్కలారా మీరే ఆలోచించండి, చేస్తాడా మీకు న్యాయం? ఎక్కడికి పోతున్నా నాకు అర్థం కాలేదు. జగనన్న బాణం ఇప్పుడు రివర్స్ గేర్లో వస్తా ఉంది. అంటే విలువలు లేని వ్యక్తులు రాజకీయాలకు అనర్హులు. ఒక వ్యక్తి ఆదర్శంగా ఉండాలి, నీతివంతంగా ఉండాలి, ప్రజలు మనల్ని చూసి ఫాలో అయ్యే పరిస్థితి రావాలి. అది కాకుండా ఈరోజు ఇష్ట ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, ఇప్పుడే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఇచ్చాను మీ అందరికీ. మా ఆడబిడ్డలకు హామీ ఇచ్చాను, ఆడబిడ్డ నిధి ప్రతి ఒక్క ఆడబిడ్డకి పదహైదు వందల రూపాయలు నెలకు మీ ఇంటికి పంపించే బాధ్యత నాది, మీ అకౌంట్లో వేసే బాధ్యత నాది. ఎంతమంది మహిళలున్నా అంతమందికి ఇస్తా, నిబంధనలు లేవు. తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కోత లేకుండా పదహైదు వేల రూపాయలు మీకు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది. ధరలు పెరిగాయి, బుద్ధి లేని ప్రభుత్వం పెంచుతూనే ఉంది.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాకు ముఖ్యం. ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసమే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంత పెద్ద కమిట్మెంట్ చేత ఏపీకి స్పెషల్ స్టేటస్ రావాలని రాహుల్ గాంధీ మనసులో ఎంత నాటుకుపోకపోతే మొదటి సంతకం అది పెడతాను అని మాటిచ్చాడు. కనుక కాంగ్రెస్ పార్టీ బలపడితేనే, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ స్ట్రెంగ్తన్ అయితేనే ఇది సాధ్యమవుతుంది. ఈ దిశలో ఏ పార్టీకి కీడు జరుగుతుంది అని నన్ను అడగడం కంటే ప్రజలను అడిగితే ప్రజలు సమాధానం చెప్తారు.
Chandrababu
జగన్ వదిలిన బాణంగా మీ చెప్పుకోవడం మీకు అభ్యంతరం లేదు, కానీ ఇంకొకరు వదిలితే బాణం మీకు బాధ అయిందా? నేను ఎవరు వదిలిన బాణం కాదు. I'm an individual. Just because I'm a woman, don't talk cheaply about me. A woman is capable of deciding for herself. I have made a conscious choice to work for the Congress party because Rajasekhar Reddy గారి final dream was to make Rahul Gandhi the Prime Minister. అసలు నిజానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి అని మొట్టమొదట ఆలోచన చేసి కోరిందే రాజశేఖర్ రెడ్డి గారు. That's why I'm here.
చంద్రబాబు ఏపీకి షర్మిలను తీసుకొచ్చారు అని చెప్పేసి
అయిపోయిందమ్మా, నెక్స్ట్.
రేవంత్ రెడ్డి.
జగన్ రెడ్డి గారు, నైస్. జగన్ రెడ్డి గారుకు కూడా అభ్యంతరం ఉందా? అక్కడ ఒక నియంతను దింపింది రాజశేఖర్ రెడ్డి బిడ్డ. తెలంగాణ రాష్ట్రంలో ఒక నియంతను గద్దె దింపింది రాజశేఖర్ రెడ్డి బిడ్డ. ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ తెలంగాణలో పాదయాత్ర చేసింది కాబట్టే, ప్రతి నియోజకవర్గంలో తిరిగింది కాబట్టే, ప్రతి నియోజకవర్గంలో ప్రజా వ్యతిరేక తీరుని ఎండగట్టింది కాబట్టే, అక్కడ అంత యాంటీ ఇన్కంబెన్సీ క్రియేట్ అయింది కాబట్టే ఈరోజు ప్రజలు కాంగ్రెస్ వైపు చూశారు. ఆ బలం నాకు లేకపోయినా ఇంకొకరికైనా ఉంది అని పెద్ద మనసు చేసుకుని నేను చేసిన త్యాగం వల్ల ఈరోజు ఒక నియంత అధికారంలో లేడు. నిజానికి రీజనల్ పార్టీస్కు చెందిన నాయకులు అధికారం లేకొస్తే నియంతలే అవుతారని చరిత్ర పదే పదే చెప్తుంది. అందుకనే నేను నా పార్టీ కోసం ఆలోచన చెయ్యకుండా నా పార్టీకి చెడు జరుగుతుంది అని తెలిసి కూడా, సూసైడ్ అని తెలిసి కూడా, అంత పెద్ద త్యాగానికి అంత కష్టపడి కూడా నేను పోటీ చేయకుండా త్యాగం చేసిన దాన్ని నేను నా పార్టీ గురించే ఆలోచన చేస్తుంటే ఈరోజు నేను ఇంకో పార్టీలో విలీనం చేసే దాన్ని కాదు. నాకు కావాల్సింది ప్రజల శ్రేయస్సు, నాకు కావాల్సింది తెలుగు ప్రజలు సంతోషంగా ఉండాలి, నాకు కావాల్సింది అక్కడ ప్రజలు బాగుండాలి, ఇక్కడ ప్రజలు బాగుండాలి. కాంగ్రెస్ పార్టీలో చేరాను కాబట్టి, కాంగ్రెస్ పార్టీ నా మీద ఆంధ్రప్రదేశ్ బాధ్యత పెట్టింది కాబట్టి ఆంధ్రప్రదేశ్కి రావాల్సి వచ్చింది. కానీ ఒక మాట చెప్తున్నాను నేను రాజశేఖర రెడ్డికి బిడ్డగా, నాకు తెలంగాణ రాష్ట్రము మెట్టినిల్లు అయితే ఆంధ్ర రాష్ట్రం పుట్టినిల్లు. నేను ఇక్కడ పుట్టాను, జమ్మలమడుగులో పుట్టాను, అవును అక్కడ పెరిగాను, అక్కడ పెళ్లి చేసుకున్నాను వాస్తవమే, కానీ నా పుట్టినిల్లు ఇదే. ఈరోజు రాజకీయ సినారియాలో సినారియోలో ఎవరికైనా, ఏ మహిళకైనా, ఏ మనిషికైనా రెండు చోట్ల పనిచేసే హక్కుందా అని మీరు ఎత్తుకుంటే probably I'm the only one. నాకు ఒకటి పుట్టినిల్లు అయితే ఒకటి మెట్టినిల్లు. Thank you.
Madam, madam, Congress party నూట డెబ్బై ఐదు స్థానాలు
ఇతర పార్టీల వాళ్ళు
ఎవరికి ఎక్కువ భయం ఉంటే వాళ్ళు ఎక్కువ టార్గెట్ చేస్తారు. ఇందులో విచిత్రం ఏముంది?
సింగిల్ గా పోటీ చేస్తారా? పొత్తు?
కాంగ్రెస్ పార్టీ మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్లో కంటెస్ట్ చేస్తుంది. మొత్తం అన్ని ఎంపీ సీట్స్లో కూడా కంటెస్ట్ చేస్తుంది. ఈ అప్లికేషన్స్ ఓపెన్ కావడం ఇరవై నాలుగో తేదీ మణి మణికం ఠాగూర్ గారు ఫస్ట్ అప్లికేషన్ ఇరవై నాలుగో తేదీ తీసుకోవడం జరుగుతుంది. Thank you.
అందుకే నా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని హామీ ఇస్తున్నా. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం. ఇది నా భరోసా మా ఆడబిడ్డలకి. ఇక్కడే మా తమ్ముళ్ళు ఉన్నారు, యువగళం నూతన ఉత్సాహంతో ముందుకు రండి, సైకిల్ ఎక్కండి, తెలుగుదేశం జనసేన జెండాలు పట్టుకోండి, ఊరూరు తిరగండి. ఈ రాష్ట్రంలో రా కదిలిరా మెసేజ్ని ప్రతి ఒక్కరి గుండె చప్పుడుగా మీరు వినిపించండి. మిమ్మల్ని ఆదుకునే బాధ్యత, మీ భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికి హామీ ఇస్తున్నా. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తా, సంవత్సరం నాలుగు లక్షలు ఇస్తాం. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క తమ్ముడికి పని కల్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీది. ఇంకో పక్క మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి కూడా మీ అందరికి హామీ ఇస్తున్నా. ఉద్యోగం వచ్చే వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొస్తాం. మీ ఇంట్లో కూర్చొని నువ్వు నేరుగా అమెరికాలో ఉండే కంపెనీకి మీ ఇంటి దగ్గర నుంచే పనిచేయచ్చు. బోరు కొడితే ఇంట్లో సరిగా లేకపోతే మండలానికి ఒకటో రెండు కేంద్రాలు పెట్టి వర్క్ స్టేషన్లు పెట్టి నెలకు ఒక పది రోజులు అక్కడ పోయి పనిచేసి ట్రైనింగ్ నేర్చుకునే పరిస్థితి తీసుకొస్తా. ఇక్కడ ఉండే యువతకు హామీ ఇస్తున్నా, మిమ్మల్ని ప్రపంచానికి అనుసంధానం చేస్తాం, మీ భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తాం. అయితే రేపు రాబోయే ఎన్నికల్లో ఎనభై రెండు రోజులు నా కోసరం మీరు పనిచేయండి. నా కోసరం కాదు, మీకోసరం, మన కోసరం, రాష్ట్రం కోసరం మీరు పనిచేయండి. మిమ్మల్ని అన్ని విధాలు ఆదుకునే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. రైతులకి అన్నదాత కింద ప్రతి ఒక్క రైతుకు ఇరవై వేల రూపాయలు ఇస్తాం.
ఇంకో పక్క మళ్ళీ రైతు రాజ్యాన్ని తీసుకొస్తాం, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తాం, సబ్సిడీలు ఇస్తాం. రాయలసీమని ఒక హార్టికల్చర్ హబ్గా చేసి రాయలసీమ రైతాంగం మేటైన రైతాంగంగా తయారు చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నా. ఇది కాకుండా ప్రతి ఒక్క ఇంటికి సురక్షిత మంచినీళ్లు కొళ్ళాయి ద్వారా ఇరవై నాలుగు గంటలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ఇది కాకుండా ఈరోజు నేను ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. అదే కుటుంబ వికాసం. సంస్కరణల ద్వారా సంపద సృష్టించాం. కుటుంబ వికాసం ద్వారా జన్మభూమి స్ఫూర్తితో పైకొచ్చిన ప్రతి ఒక్కరూ ఒకరినో అంతకంటే మించి ఉండే వాళ్ళని మెంటరింగ్ చేసి వారికి సహాయం చేసి ఆర్థికంగా పైకి తీసుకొచ్చే కార్యక్రమాన్ని ఆలోచిస్తున్నా. నా ఆలోచన ఒకటి, ఎన్టీ రామారావు గారు ఆయన కల ఇది, పేదరికం లేని సమాజం చూడాలని. ఆ కల నిజం చేసే బాధ్యత నేను తీసుకుంటా. నా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, అది నా బాధ్యత. పేదరిక నిర్మూలన కష్టం కాదు. నేను ఎక్కడ ఆలోచించినా పేదవాళ్ళ గురించి ఆలోచిస్తా, నిరుపేదల గురించి ఆలోచిస్తా. జగన్ మోసకారి సంక్షేమం పది రూపాయలు ఇస్తాడు, వంద రూపాయలు దోచేస్తాడు, అసలు సంపదే సృష్టించాడు. నేను చేయబోయేది సంపద సృష్టించి పదహైదు రూపాయలు ఇచ్చి మీ ద్వారా పదహైదు రూపాయలు ఖర్చు పెట్టించి వంద రూపాయలు సంపాదించే మార్గం చూపిస్తా. ఆ వంద రూపాయలు వెయ్యి రూపాయలు చేపిస్తా, వెయ్యి రూపాయలు పదివేల రూపాయలు చేపిస్తా. ఆ విధంగా సంపద సృష్టించే మార్గం నేర్పించే బాధ్యత నాది. అన్నా క్యాంటీన్ వస్తుంది, మంచి అన్నం పెడతాం. అవి కాకుండా కుటుంబ వికాసం కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తమ్ముళ్ళు, ఇది కాకుండా